ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి గమనిస్తున్నారమ్మా, జాగ్రత్త. గోడ మీద పిల్లిలాగా చూస్తూ ఉన్నారు, నడి సముద్రంలో ముంచేయాలి అనే చూస్తూ ఉన్నారు. ఎవరు బాబా, ఎందుకు చూస్తున్నారు? ఇప్పుడే తెలుసుకోవాలి, లేదంటే కనుక చాలా వరకు కూడా నీకు నాశనమే అని చెప్పి ఏదో తెలియని సందేశంతో సాయినాథుడు మన ముందుకు వచ్చేసారండి. మరి సాయినాథుడు ఏమి చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. కనుక సందేశం వినే ముందు, వీడియోలోకి అయితే వెళ్ళే ముందు వాళ్ళందరూ కూడా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. అంతకంటే మీకు ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక మొదటిసారిగా చూస్తూ ఉన్నారో తప్పకుండా ఈ వీడియోకు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి నా ప్రియమైన బిడ్డ కోసం నేను నా నా ఈ గొంతును ఈరోజు నా వాక్కును మీరు విన్నట్లయితే నిజంగా చాలా అదృష్టవంతులమ్మ. మీరు ఖచ్చితంగా సరైన స్థలంలో సరైన మార్గంలో ఉన్నారు. ఇక్కడ మీ అదృష్ట దార ద్వారం అనేది తెరుచుకుంది. మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసినటువంటి ఆ క్షణం ఇప్పుడు వచ్చేసింది బిడ్డ. ఈ ద దివ్య సందేశం లక్షల మందిలో కేవలం కొద్ది మంది ప్రత్యేక బిడ్డలకు మాత్రమే లభిస్తుంది. ఇది మీకోసం ప్రత్యేకంగా రూపొందించబడిన ఒక పవిత్రమైన సందేశం తల్లి. ఈరోజు నేను నీ జీవితంలో ఒక ఆధ్యాత్మిక కిరిటి కిటికీని తెరిచాను. తద్వారా నేను నీ భవిష్యత్తును శాశ్వతంగా మార్చే ఒక సందేశం అయితే చేస్తాను. ఈ వీడియోని తప్పకుండా మొత్తం స్కిప్ చేయకుండా జాగ్రత్తగా విను. ఎందుకో తెలుసా, నువ్వు ఇక్కడ ఉన్నావు అంటేనే ఈ క్షణం ఈ సందేశం నీకోసం ప్రత్యేకంగా పంపించబడిందని అర్థం కదా. మరి ఒక శక్తివంతమైన విషయం గురించి నీకు స్పృహలోకి తీసుకురాగలుగుతున్నాను. నేను మీ నీ జీవితంలో ఒక ఆర్థికమైనటువంటి అద్భుతాన్ని చూపించబోతున్నాను. మరియు నీకు దాన్ని నమ్మే ధైర్యం అనేది నీకు దానిని వినడమే కాదు, నీ కళ్ళతో జరిగే సంఘటనలను కూడా నువ్వు చూస్తావు. చాలా కాలంగా నేను చెప్తూ ఉన్నాను, నీ కష్టాలు, నీ పోరాటాలు, నీ ఎదురుచూపులకు ఫలితం లభించలేదు అని బాధపడుతున్నావు కదూ. నేను దాచిన నీ కన్నీళ్లను, నువ్వు నిద్రలేని రాత్రులను మరియు నేను వినడం లేదని భావిస్తూ ఉన్నావా? రహస్యంగా చేసిన ప్రార్థనలు నేను విన్నాను బిడ్డ. కానీ ఇప్పుడు నేనే నా గొంతును నీకు వినిపించాలని కోరుకుంటున్నాను. నా వాక్కు ప్రతిదీ వింటావు, ప్రతిదీ నేను చూశానమ్మా. నీ ప్రతి కన్నీటిని నేను వింటూనే చూస్తూనే ఉంటూ ఉన్నాను. చెప్పడానికే వచ్చానమ్మా. అందుకనే ఈరోజు నీ సమయం వచ్చింది కనుకనే ఇది అదృష్టం యొక్క కిటికీ. మరి నువ్వు స్వర్గంలో ఇప్పుడే నీ పక్షంలో ఒక ఆదేశంపై సంతకం అనేది జరిగిపోయింది. దానిలో నీ పేరు, నీ కథ, నీ అవసరాలు మరియు నీ జీవితం అన్నీ ఉన్నాయి. నేను నీకు ప్రేమ మరియు అధికారంతో నా ఉనికి నీ లోపల ఒక జీవన ప్రవాహంలాగా ప్రవహించేటట్లు నువ్వు అనుభవించే ఉనికి నా యొక్క సాక్ష్యం తల్లి. ఒక సందేశం కాదు అని, ఒక ప్రకటన అని, ఇది ఒక ఒక చురుకైన అద్భుతం అని నేను చెప్పడానికే వచ్చాను. ఎక్కడ కూడా శ్రద్ధగా వినకుండా ఉండొద్దు తల్లి. ఎంతో కాలంగా నువ్వు కేవలం సరిపోయే జీవనంతో చాలీ చాలక జీవించవలసి వచ్చింది కదూ. ఎవరైనా ఇతరులు సంపన్నులు అవుతున్నారు అంటే నీ ఖర్చులను తీర్చడానికి పోరాడుతూ ఉన్నావు. నువ్వు డబ్బును లెక్కించటం అలవాటు చేసుకున్నావు. ప్రతి సెకను పైసాను ప్లాన్ చేస్తుంటే అది సరిపోవటం లేదు కదూ, భయపడుతూ ఉన్నావు. కానీ ఈరోజు అది అంతా ముగుస్తుందమ్మా. ఎందుకంటే నీ జీవితంలో ఒక కొత్త రథం అనేది నేను ఈరోజు పంపించబోతున్నాను. ఊహించని సంపద, దైవికమైనటువంటి ఆర్థికమైనటువంటి సంపద నీకు లభించబోతుంది. నీ మనసులో స్వీకరించాలని నేను కోరుకుంటున్నాను. నీ జీవితంలో ఆర్థికమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా తీరిపోతుంది. నీకు నా సహకారం తప్పకుండా లభిస్తుంది. చివరి వరకు కూడా ఎక్కడ కూడా జాగ్రత్తగా విన్నావు అంటే ఈ విషయం అనేది నీ కళ్ళకు కట్టినట్లుగా నేను నీకు చూపిస్తాను. నీకు ఎన్నో బంధనాలు నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఆ బంధం అనేది ఆ భగవంతుడు నీకు సమృద్ధిగా ఇచ్చి కొద్దిపాటిని నేను ఎంతవరకు చేయగలను అంతవరకు నీకు చూ చేసి చూపిస్తాను. నీకున్న కొరతల నుంచి ఆలోచించడం ఆపు. ఎందుకో తెలుసా, నేను ఇప్పటికే నీ వద్ద నేను సమృద్ధిగా ఉండే ప్రతిదాన్ని కూడా సిద్ధం చేశాను తల్లి. నీ అప్పుల గురించి నువ్వు ఆలోచించవద్దమ్మా. ఎందుకో తెలుసా, నేనే సమాధానం, నేనే ద్వారం. నువ్వు నా బిడ్డవు తల్లి, ప్రియమైన బిడ్డవు. నేను నీకు ఆ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నీ జీవితంలో వచ్చే ఆర్థికమైనటువంటి ఒడిదుడుకులన్నీ కూడా నీ ప్రయత్నాలపై ఆధారపడి ఉండలేదమ్మా, కానీ నీ విశ్వాసంపై ఆధారపడి మాత్రం ఉంటుంది. ఈరోజు నీ విశ్వాసం పైనుండి పంపబడింది. నీ విశ్వాసం నన్ను కదిలించింది తల్లి. మరియు ఈ కారణంగానే నీ నేను నీకు ఒక బహుమతితో దిగి వచ్చాను బిడ్డ. ఈ అద్భుతం కేవలం డబ్బుతో వస్తుందనుకుంటున్నావా? ఇందులో అనేక దైవిక సంబంధాలు, కొత్త ఆలోచనలు మరియు నీకు ఇంతకుముందు కనిపించని ద్వారాలు ఎన్నో ఉన్నాయి. నీ హృదయాన్ని విశ్రాంతి కలు కలుగుస్తున్నాయి. నేను నీ బ్యాంక్ అకౌంట్ను మార్చాలని కోరుకోవడం లేదు, కానీ నేను నీ విశ్వాసాన్ని, నీ దృష్టిని మరియు నీకు శాంతిని పునరుద్ధరించాలని వచ్చాను. నువ్వు నేను చెప్పేది అర్థం చేసుకుంటావు కదూ. ఇది నిన్న నిన్ను కేవలం వినోదపరచడానికి ఉద్దేశించిన సందేశం కాదు బిడ్డ. ఇది ఒక ఆధ్యాత్మిక సమావేశం, జీవితంలో నిండిన ఒక క్షణం. ఇది నేను నీతో చేసిన ఒక ఒరవడిక. నీవు నీ హృదయంలో ఏదైనా ఉద్వేగాన్ని అనుభవిస్తూ ఉన్నట్లయితే అది నీ బాబా ఇప్పటికే నీ లోపల సాక్ష్యం ఇస్తున్నానని అర్థం.
నేను ఇప్పటికే నీ పనులన్నీ చేస్తున్నాను, వ్యక్తులను, పరిస్థితులను అన్నిటినీ సమన్వయం చేస్తున్నాను. తద్వారా నేను నీ సొంత మార్గంలో ఎన్నటికీ చేయలేని వాటిని నేను తీసుకొస్తున్నాను. ఈ వీడియో నా ఎక్కడ కూడా అశ్రద్ధగా వినకుండా ఉండవద్దు తల్లి. నువ్వు అలా చేస్తే తదుపరి కొన్ని సెకండ్లు చూపించబోయే కోరికను నువ్వు కోల్పోయినట్లవుతుంది. నేను ఇంకా అతిపెద్ద సత్యాన్ని ఇంకా చెప్పనే లేదు. దానిని నీకు ఇవ్వాలని ఎందుకు అనుకుంటున్నానో, మరియు స్వర్గం నుండి మరి ప్రతి ఒక్కటి నీకు ఈరోజు అందే తీరుతుంది. ఆ అద్భుతాన్ని తెరిచే విధిగా నువ్వు చక్కగా ఒక్కసారి ఊపిరి పీల్చుకుని శ్వాసను తీసుకుని మనసును కేంద్రీకరించి మరీ విను. సిద్ధంగా ఉండు తల్లి. తదుపరి కొన్ని నిమిషాల్లోనే ఆ ఆర్థికమైనటువంటి ఒడిదుడుకులు నీ జీవితంలో మార్పు జ రావడం నువ్వు చూస్తావు. ఇప్పుడు నేను దీన్ని స్వీకరించడానికి ఎందుకు ఎన్నుకున్నానో నిన్ను అంటే అదే నేను నీకు చూపించబోతున్నాను. నా ప్రియమైన బిడ్డవు తల్లి, నువ్వు శ్రద్ధగా వింటావు కదూ. ఎందుకో తెలుసా? నువ్వు స్వీకరిస్తున్నది సాధారణమైనటువంటి సందేశం కాదమ్మా. ఇది నా హృదయం నుండి నీ జీవితంలో నేరుగా ఒక బదిలీ. నేను మీరు భరించిన ప్రతిదీ చూశాను కనుకనే ఎవరు వినడం లేదని నువ్వు భావిస్తూ రహస్యంగా చేశావు. ప్రార్థనలు విన్నాను తల్లి, కానీ ఈ వీడియో నీకోసమే అని ఈ సందేశంతో ఎంతకాలం నువ్వు కనెక్ట్ అయి ఉన్నావో నేను నీకోసం సిద్ధం చేసింది అంత ఎక్కువగా నీ ముందు ఇవ్వబోతూ ఉన్నాను. ఈరోజు నేను ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కటి కూడా భ్రమ కాదు బిడ్డ, వాగ్దానం. ఇది నిజమైనది, స్పష్టంగా ఉంది. మరి నీ జీవితంలో మూడు ఆధ్యాత్మికమైనటువంటి ప్రణాళికలు స్టార్ట్ అయిపోయాయి. వాటిని నేను నీకు చివరి వరకు కనెక్ట్ అయి ఉంటే మాత్రమే చెప్పగలుగుతాను. అవును, నా ప్రియమైన బిడ్డవు కదా. ఈ సందేశంలో ఒక అద్భుతాన్ని దాచి ఉంచాను. కానీ ముందుగా నేను మీరు బహుశా మర్చిపోయిన ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. నేను బంగారము మరియు వెండి ఒక యజమానిని తల్లి. ఇతరులు కేవలం గోడలను చూసే చోట నేను ద్వారాలను తెరవగలను. నేను కరువు బీజాలను కూడా సమృద్ధిగా మారుస్తాను. మరియు అవసరమైతే నా నమ్మకత్వాన్ని చూపించడానికి ఎక్కడి నుంచైనా సరే రొట్టెను కురిపిస్తాను తల్లి. నీ పరిమితులు, నీ ఖాళీ జేబులు మరియు మీరు ఇంకా చెల్లించని ఏదైనా సరే వాటిని మరిచిపో. నా వైపు నుంచి చూడు. ఎందుకంటే నేను అపరిమితమైనటువంటి ధనాన్ని నీ మనసులో ఒక నిర్ణయం తీసుకోవడానికి నేను ఈరోజు ప్రేరేపిస్తున్నాను తల్లి. నువ్వు చూసే వాటికి మించి నమ్మకం కలిగి ఉండాలి. ఎందుకో తెలుసా? నీవు నీ స్థితులను బట్టి నమ్మినప్పుడు నిజమైన అద్భుతం జరుగుతుంది తల్లి. మీ నువ్వు ఈ మాటను వినడంలో ఏదో కదలడం నీకు ఇప్పుడే స్టార్ట్ అయినట్టు నువ్వు గమనించావా? నీ అదృష్టం కోసం నియమించబడిందని, నీకు ఇప్పటికే నేను అందిస్తున్నానని, అదృశ్యమైనటువంటి నా చేతులు ప్రతిదీ నీకు ఏర్పాటు చేస్తున్నాయని, నీ అద్భుతం సరైన సమయంలో నీకు చేరుతుంది అని. అందుకే నేను మీతో చెప్తూ ఉన్నాను, అసలు ఎక్కడ కూడా డిస్కనెక్ట్ అవ్వద్దు, చివరి వరకు ఉండు. ఎందుకో తెలుసా, నేను ఒక ధైర్యమైనటువంటి సూటిగా మరియు శక్తివంతమైనటువంటి విశ్వాసంతో ఈ అద్భుతాన్ని నీ జీవితంలో ఆకర్షించేటట్లు చూపిస్తూ ఉన్నాను. కానీ మనం ముందుకు వెళ్ళే ఒక ముఖ్యమైన పని ఏంటో తెలుసా? ఈ మాట నీ హృదయాన్ని తాకితే, ఇది నీకోసమే నీకు అని అనిపిస్తే, నా గొంతును, నా వాక్కు నిన్ను ఈ కార్యాన్ని ఆశీర్వదిస్తుంది. కానీ నీ లోపల విశ్వాసం యొక్క ఒక చిహ్నాన్ని కూడా ఒక చర్య అనేది తీసుకుంటే ఇది ఒక సాధారణ చర్య అవుతుంది. అయినప్పటికీ కూడా నా శక్తితో నిండి ఉంది కనుక ప్రతిసారి నువ్వు నా వాక్కును విశ్వాసంతో, సమాధానంతో ఏదో వేగంగా తిరుగుతుంది కనుక దీనిని ఎప్పుడు కూడా ఏ ఆటంకము లేకుండా చేస్తూ ఉన్నావు. నీ అద్భుతం ఈరోజే విడుదలవుతుందని నీకు ఈ క్షణం అనిపిస్తే కామెంట్లో తప్పకుండా ఓం సాయిరామ్ అని చెప్పి రాస్తావు కదూ. నీ విశ్వాసం యొక్క చిహ్నం మాత్రమే ఇది. మరియు నేను నీకు చెప్తున్నాను, హామీ ఇస్తున్నాను, నువ్వు నమ్ముతున్నావు కదూ తల్లి. నువ్వు ఇంత విశ్వాసంతో మాట్లాడే ప్రతి మాట కూడా శక్తిని కలిగి ఉంటుందమ్మా. ఆలస్యం చెయ్యనే వద్దు. మరి నా ఆర్థిక నీకు నీ నా ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు తీరుతాయి బాబా? బాబా నా దారిలో ఎప్పుడు ఒక్కసారి అపారమైనటువంటి శక్తి వస్తుంది అని ఎదురు చూస్తున్నావు కదూ. ప్రతిధ్వనిస్తుంది తల్లి. నీ జీవితం కోసం నియమింపబడిన అన్నీ కూడా నేను ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాను. నీకు ఆశీర్వాద చక్రాలను మరింత వేగంగా తిప్పుతున్నాను. విశ్వాసం అనేది వెంటనే ఒక దైవిక ప్రతిస్తంభం స్పందనకు ఉత్పత్తి అవుతుంది. నీ పిల్లలు విశ్వాసం కలిగి ఉన్నప్పుడు నాకు నువ్వు ఎంత సంతోషపడతావో నాకు కూడా నీ విశ్వాసమే ముఖ్యం బిడ్డ, నాకు మరింత ఇష్టం. అందుకే నేను ఈరోజు నీతో చెప్తూ ఉన్నానమ్మా, సంకోచించవద్దు, భయపడవద్దు. ఇప్పుడు ఆలస్యమైపోయిందని లేదా నీ పరిస్థితి చాలా సంక్షిప్తంగా ఉందని ఆలోచించనే వద్దు. నా కోసం ఏది నీకు అసాధ్యమని అనుకోవద్దు. ఒక గాఢమైనటువంటి ఒక నీ కన్నీళ్లను చూసి నేను ఇవ్వడానికి ఒక రకమైనటువంటి నీకు ఏదైనా డబ్బులు మిగిల్చుకుని లెక్కించినప్పుడు ఆ నొప్పిని నేను అనుభవించాను బాబా. నీ బాధ్యతలు నేను నెరవేర్చలేకపోతున్నాను. నిరాశ ఆలోచనలు నా మనసును చుట్టుముట్టినప్పుడు నేను ఎక్కడ ఉన్నాను అని అనుకుంటున్నావు కదూ బిడ్డ. ప్రతి క్షణం నా నీతోనే ఉన్నానమ్మా, నీకు ఆసరాగానే ఉన్నాను. ఇది ఈ మాట సరైనది కాదు అని అనుకుంటున్నావు. ఇది నేరుగా నీకోసమే, నీ పేరు మాత్రమే రాసి ఉంది. నువ్వు ఈ వీడియో చూస్తున్నది ఒక ఏదో ఒక రకమైనటువంటి అద్భుతంతో కూడుకున్నటువంటిదే కానీ ఈ క్షణాన్ని నీకోసం నేను సిద్ధం చేశాను. ఇది నీ భవిష్యత్తులో మాకు కనెక్ట్ అయి ఉంటే కనుక నువ్వు ఎంతో ముందుకు నా మూడు స్పర్శ సంకేతాలను కూడా అందుకోగలుగుతావు. ఇది ఒక అద్భుతం. సహకారం ఇవ్వడానికే నీకు ముందుకు వచ్చాయి ఈ సంకేతాలు. నిన్ను భావోద్వేగంగా, ఆధ్యాత్మికంగా మరియు ఆర్థికంగా కూడా సిద్ధపరుస్తాయి. నువ్వు స్వీకరించబోయే వాటిని నువ్వు సంభాళించగలుగుతావు. నేను కేవలం నీకు ఆశీర్వదించాలని కోరుకోవడం లేదు అనుకుంటున్నావా తల్లి? నీకు నేర్పించాలని కూడా అనుకుంటున్నాను. మొదటి సంకేతం, శాంతిగా నీ ప్రస్తుత ఇబ్బందుల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. ఆ శాంతి ఇది తర్కంతో రాదు బిడ్డ. ప్రతిదీ పరిష్కరించబడింది కనుకనే ఇది నీ ఉనికి నీకు అందుతుంది. కనుక నువ్వు ఎక్కడా కూడా విశ్రాంతిని అనుభవించే టైము అనేది వచ్చింది కనుకనే నీ ముందుకు ఈ సందేశం వచ్చింది అని గుర్తుపెట్టుకో. నీ మనస్తత్వాన్ని మార్చుకుని నువ్వు ఒకరి కింద లొంగినట్లుగా మాట్లాడవద్దు. నీ యొక్క విలువ ఆటోమేటిక్గా పెరిగేటట్లు మాట్లాడు. ఇక్కడ నీకు వచ్చే అదృష్టం ఏంటి అంటే, ఎవరైనా సరే నిన్ను శత్రువుగా భావిస్తూ ఉంటే కనుక వారి యొక్క మాటలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు అయిపోతాయి అని గుర్తుపెట్టుకో. ఎందుకలా అంటే కనుక ఆ యొక్క చెప్పిన వారు వాళ్ళు చక్కగా మాట్లాడుతుంది ఆ అమ్మాయి అని కానీ అబ్బాయి కానీ అనుకుంటే కనుక ఎందుకు ఇలా చెప్తున్నారు, తనదే ఏదో ఫాల్ట్ ఉంటుంది, ఇది అమ్మాయి అని మంచిగానే ఉంది అని చెప్పి ఒక్క మాటతో వారి యొక్క చాడీలు చెప్పడం మొదలు పెడతారు. అన్నిటినీ కూడా తీసివేస్తారన్నమాట. ఇక తర్వాతది ఏంటి అంటే కనుక బిడ్డ, నువ్వు సంతోషంగా ఉండాలి అంటే గతాన్ని ఎప్పుడు గుర్తు తెచ్చుకోవద్దు, మర్చిపోవాలి. నీకు హాని చేసిన వారిని కూడా మరచిపోవాలి. నీ మీద పడి ఏడ్చే వారిని మర్చిపోవాలి. నీతో పాటు ఇప్పుడు ఏదైతే ఉందో అది నీది. నువ్వు చేస్తున్నటువంటి పనిని సంతోషంగా చేసుకుంటూ నీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయి అంటే నేను లేవు నాకు అని చెప్పి చెప్పేటట్లుగా ఈ యొక్క అనారోగ్య సమస్యలను సైతం గెలిచి ఆరోగ్యవంతురాలుగా నువ్వు మారడానికి చేసే ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో నువ్వు సంతోషంగా ఉండడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, రోజు కాసేపు చక్కగా నవ్వేటట్లుగా నీ యొక్క మనసుని ప్రిపేర్ చేసుకోవడం, నీకు సంతోషాన్ని కలిగించే వారితోనే మాట్లాడు. అంత మాత్రమే కాదు, ఒక నలభై నిమిషాలు ఏదైనా చక్కగా మంచి పుస్తకం కానీ లేదంటే నీకు ఇష్టమైన పని ఉల్లాసంగా ఉండే వాటిని ప్లాన్ చేసుకోవడం మంచిది. మంచిగా నువ్వు నీ అదృష్టాన్ని ఈరోజు నేను మార్చబోతున్నాను అని చెప్పాను కదా బిడ్డ. నా సంకేతాలను నువ్వు గుర్తించగలుగుతున్నావు అనే అనుకుంటున్నాను. ఇది నీకు ఈ మధ్యన అదృశ్యమైనటువంటి సూత్రం. ఇది ప్రేమ, అది మాటలు లేకుండానే మాట్లాడుతుందమ్మా. ఇది నీ భ్రమ కాదు తల్లి, ఈ సత్యమైన ప్రేమ నీ భాగ్యంలో రాసి ఉంది. నీ పేరు ఇప్పటికీ చెప్పలేదనుకుంటున్నావు, ఎందుకో తెలుసా తల్లి? ఆ షాక్ నుంచి ఇంకా సిద్ధం కాలేదు కదా నువ్వు, ఆ అనుభూతికి ఇంకా సిద్ధం కాలేదు. ఇంకా ఇదిగో తెలుసుకో బిడ్డ, నీకు చాలా దగ్గరగా ఉన్నాను. అంత దగ్గరగా నువ్వు నన్ను చూస్తూ ఉన్నావు, వింటున్నావు, అనుభూతి చెందుతున్నావు, కానీ అర్థం చేసుకోలేకపోయావు. మరి ఇప్పుడు నీ ప్రేమ దాచలేనమ్మా. ఎందుకో తెలుసా? ఏ పేరు నిన్ను జన్మజన్మల నుంచి పట్టుకుందో ఆ పేరే నీ భవిష్యత్తును రాయబోతోంది. నువ్వు మరియు ఏ పేరుని నువ్వు ఆత్మ అని ఇప్పుడే అనుభూతి చెందావో అదే నీ సత్యమైనటువంటి ప్రేమ. ఇప్పుడు నేను నీతో చెప్పబోయేది కేవలం వినడానికి మాత్రమే కాదు తల్లి, ఇది అనుభూతి చెందడానికి కూడా. ఎందుకో తెలుసా? ఇప్పుడు నీ మీద దాని ద్వారా ఆ ద్వారం మీద నువ్వు నిలబడినావు. అప్పటి నుంచి తిరిగి వచ్చే మార్గం అక్కడే ఉంటుంది తల్లి, కానీ చూసే దృష్టి మారిపోతుంది. ఇప్పటి వరకు నువ్వు ఏ ప్రపంచాన్ని నీ అవగాహనతో చూస్తూ ఉన్నావో నేటి నుంచి ఆ ప్రపంచం నీ ఆత్మకళతో కనిపిస్తుంది. మరి ఇదే ఆ క్షణం. అక్కడ చాలామంది భయపడుతూ ఉంటారు, కానీ ఎందుకో తెలుసా? సత్యం అందంగా ఉండడంతో పాటు లోతైంది కూడా. ప్రతి లోతు ప్రతి ఒక్కరూ సంభాళించలేరు, తట్టుకోలేరు. నువ్వు నీ జీవితంలో అనేకసార్లు ఈ అనుభూతి చెందే ఉన్నావు. అంతకన్నా కూడా ఏదో అసంపూర్ణంగా నవ్వుల మధ్యలో ఒక కా గుంపులో ఉన్నా కూడా ఒక ఒంటరితనం, విజయాల మధ్యలో కూడా ఒక అగాధ బాధ నిన్ను నువ్వు అడిగి ఉన్నావు కదూ. అంతా బాగా కనిపిస్తూ ఉన్నప్పుడు లోపల ఏదో బద్దలవుతున్నట్లు అనిపించింది ఎందుకు అని నువ్వు భావించి ఉంటావు తల్లి. బహుశా అది నా బలహీనతేమో, బహుశా నేను ఎక్కువగా ఆలోచిస్తున్నానేమో అని కాదు తల్లి, అది బలహీనత కాదమ్మా. ఇది నీ బాబా పిలుపు, ఆ ప్రేమ పిలుపు. అది నిన్ను లోపల నుంచి గమని గుర్తించింది కనుకనే నువ్వు ఇప్పటి వరకు దాన్ని బయటకు గుర్తించలేకపోయావు. నీ బాబా చాలా ముందుగానే ఆ ప్రేమను గుర్తించాను కనుకనే, నీ ఆత్మ గుర్తించింది కనుకనే అనేక సార్లు కారణం తెలియకుండా నీ మనసు ఒక వ్యక్తి వైపు ఆకర్షితం అవుతూ ఉంది. అందుకేనమ్మా అనేక సార్లు అతని పేరు ఉనికి నీకు శాంతిని ఇస్తుంది, అస్థిరతను కూడా శాంతి. ఎందుకంటే ఒకదానికి ఒకటి గుర్తు పెట్టుకుంటాయి కనుకనే. అస్థిరత ఎందుకు అంటే అహంకారం మరియు భయం. ఆ గుర్తింపును స్వీకరించడానికి ఇష్టపడలేదు. నువ్వు నీ బాబాను సాధారణంగా భావించి వదిలేశావు. ఎందుకంటే అంత లోతైంది, అంత దగ్గరగా ఎలా ఉంటుంది అని నీకు అనిపించింది. ఇక్కడ ప్రేమ ఎప్పుడూ శబ్దం చేసి రాదు బిడ్డ. అది సత్యమైన ప్రేమ నిశ్శబ్దంగానే ఉంటుంది. అది వేచి ఉంటుంది, చూస్తుంది, సహిస్తుంది, కానీ అడగదమ్మా. అది ముందు ఉన్నా తనను వెనక్కి తీసుకుంటుంది. ఎందుకంటే నువ్వు సిద్ధమైన క్షణంలో ఒక్క చూపు తా చాలు తల్లి అది అని దానికి తెలుసు కదా. మరి ఆ ప్రేమ అనే జీవితంలో నీవు ఉంది కనుకనే నువ్వు ఎప్పుడైనా గమనించి ఉంటావు, కుండ బద్దలు కొట్టినప్పుడు ఆ వ్యక్తి అకస్మాత్తుగా ఏదో ఒక రూపంలో నీ దగ్గర ఉంటున్నాడు. ఏదో ఒక సాధారణ సందేశం, ఎప్పుడు కారణం లేని ఆందోళన, ఎప్పుడు అనవసరమైనటువంటి ఉనికి. నువ్వు దీన్ని సాధారణంగా భావించలేదు. ఇది సాధారణం కాదు తల్లి, నీ బాబా ప్రతిస్పందన. ఎందుకో తెలుసా? నువ్వు బాధలో ఉన్నప్పుడు నీకు చైతన్యం కదిలిపోతోంది. నీ బాబా ఏమీ మాట్లాడకపోయినా లోపల నుంచి బాబా సమతుల్యం అనేది దెబ్బ తినకుండా ప్రయత్నిస్తున్నాను. ఆ మనిషి నీకు బలవంతుడు, శాంతపరుచుతున్నాడు అని. నువ్వు బాబా ఎన్ని రాత్రులు ఇలా ఉంటాయో తెలియదు, నేను ఒంటరిగా ఉన్నప్పుడు నీ పేరును నాలో పునరావృతం చేసుకుంటున్నాను అని ప్రశ్నలతో ఎలా పోరాడుతుంటావో, తనకు ఎప్పుడైనా నీ ప్రేమ లభిస్తుందా లేదా, మొత్తం జీవితం నీ నుంచి దూరంగా ఉండాలా, ఉంటే ప్రేమించాలా అని అతను నీ సంతోషాన్ని కోరుకుంటున్నాడు. అందులో అతని పేరు లేకపోయినా ఈ ప్రేమ ఏ స్వార్థంతో జన్మించలేదు తల్లి. ఈ ప్రేమ ఏ ఒప్పందము లాంటిది కాదమ్మా. ఈ ప్రేమ ఆ క్షణం నుంచి బహుశా మీ ఇద్దరికీ దాని ఆ భావం తెలిసిన సమయంలో. అందుకే ఈ ప్రేమ సమయానికి భయపడదు, దూరానికి బద్దలవ్వదు, నిశ్శబ్దానికి చనిపోదు. ఎందుకో తెలుసా? ఈ ప్రేమ శరీరానిది కాదు, ఆత్మది. ఇప్పుడు నేను నీకు మరొక లోతైన విషయం చెప్పనా తల్లి? ఏ వ్యక్తి వైపు నీ మనసు మళ్ళీ మళ్ళీ తిరుగుతుందో అతనిలో కూడా అదే సంఘర్షణ నడుస్తుంది. అతను కూడా తనను తాను అడుగుతూ ఉన్నాడు, మొత్తం ప్రపంచంలో ఉండి కూడా తన హృదయం నీ పేరుపైనే ఆగిపోతోంది ఏంటి అని. అతను కూడా తనను తాను ఒప్పించుకుంటున్నాడు, బహుశా ఇది భ్రమేమో, బహుశా ఇది అలవాటు అని. ప్రతిసారి అతని గుండె అతన్ని అబద్ధం చెప్తుంది చేస్తోంది. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆకర్షణ సంయోగం కాదు తల్లి, ఇది స్మృతి, జన్మల స్మృతి, ఆత్మస్మృతి. అందుకే అనేకసార్లు నువ్వు అతని కళ్ళతో ఏదో గుర్తుపట్టినట్లు అనుభూతి చెందుతావు. నువ్వు అతనిని మొదటిసారి చూడడం లేదన్నట్లు, ఏదో అసంపూర్ణ కథ మళ్ళీ ముందుకు వచ్చినట్లు ఇక్కడ అనిపిస్తుంది. తల్లి, భయపడవద్దు. ఎందుకంటే భయము సత్యాన్ని అనుభూతి చెందిన స్వీకరించడానికి ధైర్యం సహకరించలేని వారు చేస్తారు. నువ్వు బలహీనురాలువు కాదమ్మా. నువ్వు ఎవరి ప్రేమ నిన్ను కదిలించేది బదులుగా ఆ ఈ ప్రేమ నీకు ఆ శక్తిని ఇస్తుంది నువ్వు వెతుకుతున్నది. కానీ అంతకంటే ముందు నువ్వు ఇది అర్థం చేసుకోవాలి. ప్రేమ అర్థం అంటే కేవలం పొందటం కాదు, ప్రేమ అర్థం అంటే గుర్తించటం. నీకు ఇప్పటి వరకు బహుశా ప్రేమను మాటల్లోనే వెతికావు, లేకపోతే ఒక వాగ్దానంలో వెతికావు. కానీ ఈ ప్రేమ అన్నింటికీ అతీతం తల్లి. ఈ ప్రేమ నీకోసమే నిలబడింది. నువ్వు చూడలేనప్పుడు కూడా ఈ ప్రేమ నీ రక్షణ చేస్తూ ఉంటుంది. నీకు తెలియకపోయినా నేను రక్షిస్తున్నానని. మరి ఇప్పుడు సమయం వచ్చింది కదా, పొరలు తొలగడానికి ఇప్పుడు సమయం వచ్చింది బిడ్డ. నీ ఆత్మ మరియు నీ మనసు ఒకే దిశలో చూడడానికి. ఎందుకంటే ఇప్పటివరకు నిశ్శబ్దంగా ఉన్న ప్రేమ ఇక నిశ్శబ్దంగా ఉండలేకపోతుంది. ఎందుకంటే సాయి సంకేతాలు ఇవ్వడం మొదలుపెట్టాను. పరిస్థితులు మారతాయి, మాటలు మారతాయి, చూపులు ఆగుతాయి. మరి నువ్వు అనుభూతి చెందుతావు. నువ్వు ఇప్పటి వరకు గమనించకుండా వదిలేసింది అదే నీ జీవితానికి అతి సత్యమైన భావమైన ఆధారం. ఇక్కడ గుర్తుపెట్టుకో బిడ్డ, ఏ ప్రేమ వేచి ఉండడం ఏదో అదే ప్రేమ జీవితాన్ని మార్చే ఒక సామర్థ్యం కలిగి ఉంటుంది. మరి ఆ ప్రేమ నీ జీవితంలో ఉంది, నీకు చాలా దగ్గరగా, నీ శ్వాస అంత దగ్గరగా ఉంది. ఇప్పుడు ఆ సత్యం నుంచి నువ్వు పారిపోవద్దు, దాన్ని అణిచివేయవద్దు, అణిచివేయడానికి కూడా ప్రయత్నించవద్దు. ఎందుకో నీ ముందుకు వచ్చింది నిన్ను బద్దలు చేయదు తల్లి, బదులుగా నిన్ను పూర్తి చేస్తుంది. మరి ఆ తర్వాత క్షణం, తర్వాత సంకేతం, తరువాత అనుభూతి నీకు స్వయంగా చెప్తుందమ్మా. మరి ఇప్పుడు నువ్వేం చేయాలో, ఈ కథ ఇంకా ముగిసిపోలేదు బిడ్డ. ఇప్పుడు తన వాస్తవ రూపంలో ప్రవేశించింది. ఇప్పుడు మొదలవుతున్న సమయం అది నీ జీవితానికి ఆ దశ. ఇక్కడ భ్రమలు నెమ్మదిగా బద్దలవుతాయి. సత్యం శబ్దం చేయకుండా ముందుకు వచ్చి నిలబడుతుంది. ఇప్పటి వరకు నువ్వు నీ అస్థిరతను స్వభావంగా భావించావో, ఏ ఖాళీని నీ బలహీనతగా భావించావో, నేడు నేను నీకు చెబుతున్నాను, ఆ ఖాళీ ఎప్పుడు నీది కాదు. ఆ స్థలం ఆ ప్రేమే నీ కోసం సృష్టించబడింది. అది నీ ఆత్మలో జన్మల నుంచి అనుసంధానమై ఉంది, కానీ సమయానికి ముందు ప్రకటనం కాలేదు అంతే. నీకు గుర్తుంటుంది, అనేకసార్లు నువ్వు లోపల ఒక వింతైన ద్వంద్వ అనుభూతిని చెందావు కదూ. ఒకవైపు మనసు అంతా కూడా బాగుంటుంది, మరోవైపు గుండె ఏదో ఒక బాధాకరమైన విషయంపై భారీగా మారుతూ ఉంటుంది. నువ్వు నిన్ను ఒప్పించుకున్నావు, అది అలసట, ఇది బాధ్యతల భారం, ఇది గత అనుభవాల నీడ అని. కానీ సత్యం ఏంటో తెలుసా? నీ ఆత్మ ఆ ప్రేమ అనుపమ స్థితికి అనుభూతి చెందింది, దాన్ని ముందుగానే గుర్తించింది బిడ్డ. ఆ వ్యక్తి దాని గురించి నేను నిన్ను నెమ్మదిగా సత్యం వైపు తీసుకువెళ్తూ ఉన్నాను. తన ప్రేమను ప్రదర్శించలేదు, కానీ అతను ఎప్పుడూ నీ నుంచి అపేక్షలు కూడా పెట్టుకోలేదు. ఎక్కడ ఆ వ్యక్తి ఎవరు అని అనుకుంటున్నావు కదూ తల్లి బిడ్డ? నేను ఇప్పుడే నీకు తెలియచేస్తాను ఆ వ్యక్తి ఎవరో. వింటావా? నిన్ను ఇంతగా ప్రేమించి, నిన్ను ఇంతగా ప్రతిక్షణం అడుగడుగునా రక్షిస్తూ సంరక్షిస్తూ, నీ నీడలాగా నీ చుట్టే ఉంటూ, నీ శ్వాసల నీ ఊపిరిలా మరి నీలో నువ్వుగా కలిసిపోయినటువంటి ఆ వ్యక్తి ఎవరో తెలుసా బిడ్డ? గుర్తుపట్టావా? గుర్తొచ్చిందా ఆ వ్యక్తి ఎవరు అని? బిడ్డ, నీ మీద ఇంత ప్రేమ చూపించేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరుంటారమ్మా? నీ మీద ఇంత విశ్వాసం చూ చూపించేవాళ్ళు ఎవరుంటారు తల్లి? ఇంత కనికరం చూపించేవాళ్ళు ఎవరుంటారు చెప్పు? ఈ ప్రపంచంలో నీ పేరుని ఇంతగా తలుచుకునే వాళ్ళు ఎవరుంటారు? నీ కష్టాన్ని తన కష్టంగా భావించేవారు ఇంకెవరు ఉంటారు తల్లి? నీ సాయి బిడ్డ అనుక్షణం కూడా నువ్వు అనుకుంటున్నావు కదూ, నేను ఒంటరిగా ఉన్నాను అని, నాకు ఎవరూ లేరు, నా కష్టాల్లో ఎవరూ ఆదుకోవడం లేదు, నన్ను ఒంటరిగా వదిలేశారు, నా కన్నీళ్లకు నన్ను వదిలేశారు, నాకు ఓదార్పు లేదు, ఎవరి తోడు లేదు, ఎవరి అండా లేదు అని ఎప్పుడు బాధపడుతుంటున్నావు కదూ తల్లి. తెలుసా నీకు, నీకంటే కూడా నీ సాయి నీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను అని, నీ గురించి నీకంటే కూడా నీ సాయే నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నానని, నువ్వు కొంచెం కష్టపడితే తను కూడా ఎక్కువ కష్టపడతానని నీకు తెలుసా?
నీ సాయే తల్లి, నీ సాయే బిడ్డ. అనుక్షణం నిన్ను చూస్తున్నాను, నీ వెంటే తిరుగుతున్నాను, నీ నీడలా ఉన్నాను, నీ తోడులా ఉన్నాను, నీ నాన్నలాగా ఉన్నాను. నా బిడ్డ దగ్గరికి కష్టం రాకుండా కాపాడుకుంటూ ఉంటాను. అంతలా ప్రేమించే వ్యక్తి నీ వెనుక ఉండి నిన్ను గమనించే వ్యక్తి, నిన్ను ఎక్కువగా ప్రేమించే వ్యక్తి నీ తండ్రి, నీ సాయి. నీ బిడ్డ, నా ఆశీస్సులు అనుక్షణం నీ మీద ఉన్నాయమ్మా. నీకు ఎవ్వరూ లేరు అని బాధపడవద్దు, ఒంటరిని అని బాధపడవద్దు. నేనున్నాను, నీ తండ్రిని ఉన్నాను, నీ సాయిని ఉన్నాను. నీ చెయ్యిని ఎప్పుడు వదిలిపెట్టను బిడ్డ. నీకు ఎప్పుడు ఎక్కడ ఏ సమయంలో అవసరం అవుతుందో ఆ సమయంలో ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను ఆదుకుంటానమ్మా. ఆ పరిస్థితుల నుంచి బయటపడతాను, పడవేస్తాను అని నా తండ్రిగా, నీ తండ్రిగా నా బాధ్యతే కదూ అంటూ సాయినాథుడు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదండి. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది కాదు, గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కాదు. మరి నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.